మరో స్త్రీకి దగ్గరవ్వడానికి పెళ్ళైన మగాళ్లు చెప్పే అబద్ధాలు ఇవే. 1. ఇష్టం లేని పెళ్లి చేశారని చెప్పడం. ఇంట్లో వాళ్లు తనకు ఇష్టం లేని పెళ్లి చేశారని, తన భార్య అంటే ఇష్టం ఉండదని అబద్ధం చెప్తారు. దీనివల్ల ఇద్దరం సంతోషంగా ఉండడం లేదని, విడిపోవాలనుకుంటున్నామని చెబుతారు. ఈ మాటలు నమ్మితే ఇక అంతే పరిస్థితి. లొంగిన తర్వాత మీకు బ్రేకప్ చెప్తారు, కానీ ఇంట్లో ఇల్లాలికి మాత్రం బ్రేకప్ చెప్పరు. కాబట్టి ఇలాంటి అబద్ధపు మాటలకు దూరంగా ఉండడం మంచిది. 2. భార్య గురించి చెడుగా చెప్పేవారిని అస్సలు నమ్మకూడదు. వేరే మహిళకు దగ్గరవ్వడానికి తన భార్య గురించి చెడుగా చెబుతుంటారు. భార్య స్వభావం మంచిది కాదని, తనను గౌరవించడం లేదని సింపతితో మరో స్త్రీకి దగ్గరవ్వాలని అనుకుంటారు. ఇలాంటి వారి మాటలు నమ్మకూడదని, వీరు చెప్పేవి అబద్ధాలు అని నిపుణులు చెబుతున్నారు. 3. ఒంటరిగా ఉన్నా అని చెప్పడం. భార్యతో కలిసి ఉంటూనే గొడవల కారణంగా ఆమెతో విడిపోయి ఒక్కడినే ఉంటున్నానని చెబుతారు. ఒకవేళ నిజంగానే ఒంటరిగా ఉంటున్నా గాని చట్టపరంగా విడిపోకపోవచ్చు, విడాకులు ఇవ్వకపోవచ్చు. ఇలాంటి వారితో రిలేషన్ కొనసాగిస్తే మాజీ మిస్ వైజాగ్ నక్షత్ర ఘటనే మీ లైఫ్లో కూడా రావచ్చు. కాబట్టి ఇలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. 4. పిల్లలు కలగడం లేదని చెప్పడం. తన భార్యకు సంతాన లోపం కారణంగా తమకు పిల్లలు పుట్టడం లేదని, దీనివల్ల ఇంట్లో గొడవలు అవుతున్నాయని, ప్రశాంతత లేదని చెబుతారు. ఇలాంటి వారిని నమ్మితే నట్టేట ముంచుతారని నిపుణులు హెచ్చరిస్తున్నారు. 5. లైంగిక అసంతృప్తి లేదని చెప్పడం. తన భార్య వల్ల సుఖం లేదని, శృంగారపరంగా సంతోషంగా లేనని మరో స్త్రీకి దగ్గరవ్వాలని చూస్తారు. ఇలాంటి వాళ్లని నమ్మకూడదని నిపుణులు చెబుతున్నారు.